ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో కలిగిన వానికే కలిమి. ఈ సబ్జెక్ట్ పేరు ఏంటంటే కలిగిన వానికే కలిమి. కలిగిన వానికే ఇవ్వబడుతుంది, కలిగిన వానికే ఇవ్వబడుతుంది, కలిగిన వానికే ఇవ్వబడుతుంది, కలిగిన వానికి ఇవ్వబడును అని లూకా సువార్త ఎనిమిది పద్దెనిమిది వచనంలో, మార్కు సువార్త నాలుగు అధ్యాయం ఇరవై ఐదు వచనంలో మనం చూస్తాం. కలిగిన వానికి ఇవ్వబడును, లేని వాని లేని వానికి కలిగింది కూడా వాని అతను తీసేయబడునని వారితో చెప్పాను. స్వయంగా యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఈ నాలుగు అధ్యాయము ఇరవై ఐదో వచనం మార్కు సువార్తలో ఎందుకు అలా చెప్పబడిందంటే, యేసు ప్రభు వారు నాలుగు అధ్యాయంలో ఉపమానం చెప్తాడు. ఉపమానం చెప్తున్నప్పుడు దాని అర్థం ఏంటని చెప్పి వాళ్ళు అడుగుతారు. అంటే మళ్ళీ ఏకాంతంలో అడుగుతారు. యేసు ప్రభుని ఏకాంతంలో అడుగుతారు. యేసు ప్రభా, నా విత్తను విత్తువాని యొక్క విత్తనాలు అని ఆ ఉపమానం చెప్పారు కదా, దాని భావం ఏంటంటే మళ్ళీ అడుగుతారు. ఆ సందర్భంగా యేసు ప్రభు ఏమంటాడు, కలిగిన వానికి అంటే ఏం కలిగి ఉన్నారు శిష్యులు ఇక్కడ అంటే వాక్యాన్ని కలిగి ఉన్నారు. అంటే యేసయ్య చెప్పే ఆ మాటల యొక్క అండర్స్టాండింగ్, అర్థాన్ని, గ్రహింపును కలిగి ఉన్నారు. అది కలిగిన వానికంటే. అంతే తప్ప మీరు అనుకో లోకంలో ఉన్న డబ్బు, పొలాలు, స్థలాలు ఏమి కాదు, ఈ చెత్త ఏమి కాదు. కలిగిన వానికి ఇవ్వబడి అంటే ఇప్పుడు మనం చూద్దాం. అది అన్నమాట. ఇక్కడ ఆ సందర్భంలో మార్కు సువార్త నాలుగు ఇరవై ఐదులో, లూకా సువార్త ఎనిమిది పద్దెనిమిదిలో చూస్తే యేసు ప్రభువారు చెప్పినటువంటి సంగతులు, ఉపమాన రీతిగా చెప్పిన సంగతులు యేసు ప్రభువారు ఏకాంతంగా ఉన్నప్పుడు అడిగేవాళ్ళు, అడిగి తెలుసుకునేవాళ్ళు. దాన్ని బట్టి యేసు ప్రభువారు ఏమన్నాడు? కలిగిన వానికి ఇవ్వబడును, చెవులు గలవాడు వినుగాక ఇట్లా అంటాడు. కనుక కలిగినంటే ఏం కలిగి ఉన్నారు? వాక్యమును, వాక్యమును అర్థం చేసుకున్నారు, వాక్య గ్రహింపు కలిగి ఉన్నారు, వాక్య గ్రహింపు కలిగి ఉన్నారు. చాలామంది చదువుతారు కానీ గ్రహించలేరు. కనుక ఇక్కడ గ్రహింపు కలిగి ఉన్నారు, వాక్యం అర్థం చేసుకోగలిగి ఉన్నారు. అది రెండవదిగా మనం మనం ఇలాగే చూసుకుంటా వెళ్ళిపోతుంటే మనం మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగు ఒకటిలో చూస్తే అక్కడ ఏముంటుందంటే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ఏం కలిగి ఉండాలంట? ప్రేమ. ప్రేమ ప్రేమ ఎలాంటిదంటే అసూయ పడదు, డమ్మం చూపదు, అబద్ధం ఆడదు, మోసం చేయదు, దొంగ ఏ విధమైనటువంటి దురాపే దుర్లాభాపేక్షను అపేక్షించదు. ప్రేమ శ్రేష్టమైనది, ప్రేమ శ్రేష్టమైనది. దేవుని ప్రేమ, యేసయ్య ప్రేమ. ఈ ప్రేమ కలిగి ఉండటానికి మన ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉన్నామా?
ప్రేమ కలిగి ఉన్నామా? ప్రేమ ప్రేమ దేవుని మీద ప్రేమ ఉందా? బైబిల్ మీద, మందిరం మీద, దేవుని మీద ప్రేమ ఉంటే అన్నీ అన్నీ వచ్చేస్తాయి, అన్ని ప్రేమలు వచ్చేస్తాయి. సేవకులన్నా, సువార్త అన్నా, దేవుని పని అన్నా ప్రేమ ఉంటుంది ముందు దేవుని మీద. కనుక మరి బైబిల్లో ఏం చెప్తుందంటే అరవై మూడవ కీర్తన, దేవుడవు నీవే వేకువనే నేను నిన్ను వెదుకుచున్నాను అంటాడు. కనుక దేవుని మందిరాన్ని ప్రే దేవుని ప్రేమించేవారుగా, ఆయన ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా ప్రభు చేస్తున్నాడు. ఆయన ప్రేమించే వారందరూ కూడా బలముతో ఉదయించే సూర్యునిలాగా ఉంటారు. ఆయన ప్రేమించే వారికి ఏది జరిగినా మేలు కొరకే జరుగుతుందని కూడా రోమాపత్రికలో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మేలు దేవుని ప్రేమిస్తే నీకు, ఆ దేవుని ప్రేమించినప్పుడు ఆ దేవుని ప్రేమ అన్ని విధాలుగా నిన్ను నడిపిస్తుంది. బైబిల్ మీద, ప్రార్థన మీద, వాక్యం మీద, సేవకు మీద, సేవా పరిచర్యల మీద, అన్నిటి మీద. ఆమేన్. కనుక ప్రేమ కలిగి ఉంటానికి ప్రయాసపడు, వాక్యమును అర్థం చేసుకునే గ్రహింపు కలిగి ఉండు. మూడవదిగా చూస్తే ఇక్కడ ఏముందంటే పౌలు గారు విషయంలో ఫిలిప్పీ పత్రిక నాలుగు అధ్యాయం పదకొండు నుండి పదమూడు చూస్తే ఆయన ఆరు అనుభవాలు చెప్తాడు. ఆరు అనుభవాలు ఆయన ఏమేమి కలిగి ఉన్నాడో చూడండి అక్కడ. నాకు కొదవ కలిగినందున ఇలాగ చెప్పట్లేదు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నా. సంతృప్తి. తర్వాత దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. కడుపు నిండి ఉండుటకును ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును లేమిలో ఉండటానికి నేర్చుకున్నా. ఇవన్నీ నన్ను బలపరచు అని ఎందే సమస్తం నేను చేయగలను. చూడండి, ఈ ఆరు అనుభవాలు కూడా ఆయన కలిగి ఉన్నాడు దేవుని కోసం. దేవుని కోసం ప్రభువులో కొదువులు ఉన్నప్పుడు దేవుని నమ్ముకున్నాం. కొన్ని కొన్ని సమయాలు ఆయా కొదువులు వస్తూ ఉంటాయి, రకరకాలైనటువంటి అస కొరతలు, ఒంటరితనము, ఎవరో సహాయం చేయని స్థితి, అపార్థాలు, రకరకాలైనటువంటి మానసిక క్షోభ. అలాంటి పరిస్థితుల్లో అన్ని పరిస్థితులను ఆయన ఏమంటాడు? అన్ని స్థితులను, ప్రతి విషయములోను, ప్రతి కార్యములోను ఆకలి కొనటానికి, కడుపు నిండటానికి, సంపన్న స్థితి, దీన స్థితి, ఏ స్థితిలో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా ఏం కలిగి ఉండాలంట? సంతుష్టి కలిగి ఉన్నాను అంటాడు. సంతుష్టి, సంతుష్టి. ఆమేన్. కనుక ఏ స్థితిలో ఉండన సంతుష్టి కలిగి ఉండ నేర్చుకున్నాడు. కనుక క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, కలిగిన వానికే ఇవ్వబడును అన్నది, కలిగిన వానికే ఇవ్వబడును. కనుక కొంతమంది ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక తాగుబోతు భర్త భయంకరంగా భార్యను హింసలు పెడుతున్నాడు, భయంకర కష్టాలు పెడుతున్నాడు. భార్య ఎంతో ఓర్చుకుంది, ప్రార్థన చేసింది, భర్త కొరకు ప్రార్థన చేసి పిల్లలకు జాగ్రత్త చేసుకుని కాపాడుకుంది.
ఎంతో చూసేవాళ్ళు, పుట్టింటోడు కూడా అవి వదిలేసే చీ ఇలాంటి వాడు అలాంటి వాడికి ఎందుకే కాపురం వచ్చేయమని తన కన్నారు బంధువులు అందరూ కూడా ఎంతమంది బలవంతం చేసి వెళ్ళకుండా తాగుబోతైనా, కొట్టేవాడైనా, తిట్టేవాడైనా, తిరిగిపోతైనా సహించి ఓర్చుకుని తనతో ఆ అన్ని విషయాల్లో అన్ని పరిస్థితి అన్ని పరిస్థితులు కూడా ఆమె కుటుంబాన్ని వదలకుండా విడిచిపెట్టకుండా ఏ పరిస్థితిని భర్త తెచ్చి తింటాం లేకపోయినా లేవు అన్ని స్థితుల్లోనూ కూడా ఏం చేసి తన భర్త తన కుటుంబ బాధ్యతతో అలాగే నిలబడింది, అలాగే ఉంది. ఒకానొక సమయం వచ్చింది, ఆ భర్త మారిపోయాడు. తన భర్త మారిపోయి ఎంతో మంచోడు అయిపోయాడు. ఇప్పుడు తన ఇంటికి గొప్ప వెలుగు వచ్చేసినట్టు ఉంది. ఇప్పుడు ఏమంటారు ఆమెని? అమ్మా ఎంత ఓర్చుకున్నావే తల్లి, అందరము సమ వదిలేసేమన్నాం కానీ నువ్వు వదలలేదమ్మా, అందరూ నిన్ను అందరము మేము దూరం అయిపోయాము, ఆ దుర్మార్గుడిని ఎలా మార్చుకున్నామమ్మా, ఎంత భయంకరమైన వాడిని ఎలా మార్చుకున్నామమ్మా అని ఆ ఆ స్త్రీని ఎంత గౌరవిస్తారు, ఎంత మెచ్చుకుంటారు, ఎంతగా ఆ స్త్రీని పొగుడుతారు జనం. ఆ భర్త కూడా ఏమంటాడు, దేవత, దేవుడి తర్వాత నాకు దేవత ఈమె ఏడుతుంది అంటే చాలామంది సాక్ష్యాలు విన్నాను, చాలామంది సాక్ష్యాలు విన్నాను. చాలామంది భర్తలు తమ భార్యను కష్టాలు పెట్టి బాధలు పెట్టి తర్వాత వాళ్ళ భార్య ప్రార్థనలు ఓర్పు వాళ్ళ ప్రవర్తన ద్వారా ఆ భర్తల్ని పిల్లల్ని మార్చుకుని కుటుంబాన్ని చక్కదిద్దిన ఎంతోమంది పుణ్యాత్ములైన పరిశుద్ధ స్త్రీలు చాలామంది నేను చూశాను. అటువంటి అనుభవం. ఎందుకు వాళ్ళు అన్ని స్థితిలో అన్ని ఏ స్థితిలో ఉన్నా ఆ అమ్మ ఆ భరించింది. భర్త కొట్టినా, తిట్టినా, తేపోయినా, ఆకలైనా, కరువైన, నిందలైన, దెబ్బలైన సహించి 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 అలా. అలాగే సేవలో కూడా సేవకులు అనేకమైన అనుభవిస్తాం, అనేకమైన కష్టాలు అనుభవిస్తాం. సేవ అంటే మాటలు కాదండి, ఉంది మీరు అనుకున్నట్టు చూసే వాళ్ళకి మీ కంటికి కనపడినట్టుగా ఉండదు సేవ. సేవ సేవకుల యొక్క కష్టాలు దేవుడి దగ్గరే మాకు ఫలం ఉంటుంది, ఆయనే ఇస్తారు తగిన జీతం అని దేవుని వైపు చూసి సేవ చేసుకుంటాం తప్ప మనుషులు ఎవరు ఇస్తారు మనసు. ఎందుకంటే చూస్తే మేము చేయలేము, మనుషులు చూస్తారు, వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, వాళ్ళు చూస్తారు, చేయలేము. ఎందుకంటే మనుషులకు అర్థం కాదు. దేవుని సేవ అంతా చాలా కఠిన, చాలా కష్టకరమైంది, చాలా త్యాగం ఉండాలి. అన్నీ అనుకున్నప్పుడు ఆక ఆహారం ఉండదు, ఆహారం అనుకున్నప్పుడు ఏం దొరకదు, కావాలనుకున్నప్పుడు ఏం జరగదు, ఏముండదు. అయినా అన్ని పరిస్థితులు సేవకులు సేవలు. అలాగే క్రైస్తవులారా, విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, మీరు కూడా ఏ పరిస్థితిలోనైనా దేవుని సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోండి, ప్రేమ కలిగి ఉండటం నేర్చుకో, వాక్యాన్ని గ్రహింపు కలిగి ఉండటం నేర్చుకో. ఇక ఇక నాలుగో మాట ఏంటంటే అపోస్తుల కార్యం పదహారు అధ్యాయం పదిహేనులో ఉందంటే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె నేను ప్రభునందు విశ్వాసం గలదాన్ని మీరు ఎంచితే మీరు నా ఇంటికి వచ్చి ఉండమని అంటది లూదియ అనేటువంటి స్త్రీ అపోస్తుల కార్యం పదహారు అధ్యాయంలో. మరి పౌలు గారు వాళ్ళని అడుగుతుంది, నేను దేవుని యందు విశ్వాసం గలదాన్ని మీరు ఎంచితే మా ఇంటికి వచ్చింది. అంటే దేవుని ఇంటికి దేవుని యందు విశ్వాసం గలదాన్ని రుజువు అవ్వాలంటే సేవకులు వచ్చి మా ఇంట్లో ఉండాలి అని చెబుతుంది అక్కడ స్పష్టంగా. కనుక రక్షణ పొందముందు, బాప్తిసం పొందముందు, దేవుని ఎరకముందు మన ఇంట్లో ఎవరెవరో మన వాళ్ళు ఇష్టమైన వాళ్ళు, బంధువులు, స్నేహితులు, వాళ్ళు వీళ్ళు ఉండు. కానీ రక్షణ ఎప్పుడైతే పొందేవో సేవకులు సేవకులు ఉన్నారంటే అర్థం ఏంటి? ఇక అక్కడ ప్రార్థన, పాస్టర్ గారు వచ్చాడని చుట్టుపక్కల తెలిసిందనుకో, పాస్టర్ గారు వచ్చాడా, సో అదే సువార్త, ఓహో పాస్టర్ గారు వచ్చాడా, ప్రార్థన చేస్తాడు. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోద్ది. యేసుప్రభు మాటలు వస్తాయి, యేసుప్రభు ప్రార్థన వస్తాయి, ఓ పాస్టర్ గారు వచ్చాడు ప్రార్థన చేయను. చూడండి, మేము కొన్ని గృహాలకు వెళ్ళినప్పుడు ఎవరన్నా ఆహ్వానించడం వెళ్తే ఆ పక్కలోకి ఈ ఇప్పుడు మమ్మల్ని పిలిచినాము చెప్పదు, చెప్పపోయినా వాళ్ళు తెలుసుకుని ఎవరు మీ ఇంటికి వచ్చిందని, పాస్ పాస్కరా అయ్యో మాకు ఇది చెప్పరా అని వాళ్ళందరూ కూడా వచ్చి వాక్యం విని ప్రార్థన చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మీ ఇంట్లో నుండి దేవుని యొక్క విశ్వాసం, నీ విశ్వాసం ద్వారా, నీ భక్తి ద్వారా, నీ ప్రార్థన ద్వారా, దేవుని యందు నీకున్నటువంటి ఆ నమ్మకం ద్వారా, విశ్వాసం ద్వారా సేవకులు వస్తారు. సేవకులు వచ్చారంటే సువార్త ఉంటుంది. నీ బా నీ గృహములో నుండి అనేక మందికి దేవుని సువార్త వెళుతుంది, రక్షణ వార్త వెళ్తుంది. అలా దేవుని యందు విశ్వాసం గలదాని అని రుజువు అవుతుంది. అది దేవుని నమ్మేము, కానీ నీ ఇంటి ద్వారా ఒక రక్షణ మాట వెళ్తూ, సువార్త వెళ్తూ, ప్రార్థన వెళ్తూ. వీళ్ళు క్రైస్తవులే కానీ ఎప్పుడు ప్రార్థన పెట్టుకోలేని, కనీసం ఇతర మతస్థులు ఆయా పూజలు కానీ అవన్నీ ఇవన్నీ ఏ పెట్టుకుంటూ ఉంటారు ఏదో ఒకటి. కానీ వీళ్ళేంటి క్రైస్తవులు అంటారు, కానీ ఈ ఇంట్లో నుండి ఏ ఒక్క పూజ, ప్రార్థన, భజన, మాట ఏమి ఉండదేమి, ఒక ఒక క్రమం ఉండదు, ఒక పద్ధతి పెట్టుకుంటే ఎప్పుడన్నా ఒకసారి లేదా పెట్టుకో. అలా కాదు, దేవుని యందు నీకు విశ్వాసం ఉందని రుజువు అవ్వాలంటే ఎంత విశ్వాసం ఉందని రుజువు, గొప్ప విశ్వాసం, గ్రేట్ ఫెయిత్, అలా విశ్వాసం నీలో దేవుడు చూడాలంటే దైవజనులను చేర్చుకో ఇంట్లోకి. యేసు ప్రభు సేవకులు చేర్చుకుని ఆయన చెప్పాడు కదా, నా ఆ సేవకుల్ని చేర్చుకుని నన్ను చేర్చుకున్నట్టే అని చెప్పాడు కదా యేసు ప్రభు. అంతకంటే ఏం కావాలి? ఆ సేవకుల ఎడల మీరు మనం చూపించే ప్రేమ అంతా యేసు ప్రభుకి చెందుతుందని ఆయన చెప్పాడు కదా. కనుక అంత భయంకరమైన మంచి వాగ్దానాలు మనకు దేవుడు ఉండగా ఇచ్చి ఉండగా సేవకులు చేర్చుకుని దేవుని యందు విశ్వాసం మనకుందని ప్రూవ్ చేస్తూ అప్పుడు మనం తిరిగి వద్దాం. ఇప్పుడు చూడండి, కలిగిన వాని ఈ నాలుగు అనుభవాలు కలిగి ఉండాలి. ఒకటి, వాక్యాన్ని గ్రహింపు చేసుకునే ఆ జ్ఞానం హృదయం, ప్రేమ కలిగి ఉండాలి, అన్ని పరిస్థితులను జయించే అనుభవం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఈ నాలుగు అనుభవాలు నీలో ఉన్నప్పుడు నీవుకు ఈ నాలుగు అనుభవాలు కలిగి ఉన్నావు గనక నీకు ఇవ్వబడుతుంది, కలిగి వచ్చేస్తే ఫలితం. అందుకే యేసయ్య చెప్పిన మాట అది, కలిగిన వానికే ఇవి లే ఇవి కలిగి ఉంటే చాలు, నీకు ఏం కావాలో అది దేవుడిస్తాడు. అప్పుడు ప్రభు అంటాడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్నాయి కనుక మీకేమి ఇష్టం అడగండి ఇస్తాను, నా నామమున మీరు ఏం అడిగినా ఇస్తానని. అప్పుడు ప్రభు ధైర్యంగా సంతోషంగా నీకు ఇవ్వటానికి ముందుకు వస్తాడు. అలాంటి గొప్ప దైవ దీవెనలు మీరు పొందుకుని దీవించబడండి. ఈ నాలుగు అనుభవాలు కలిగి కలిమి కలిగిన వారిగా, సంతోషం కలిగిన వారు కూడా ఉండండి. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. May God bless you all. Praise Lord.